పడక గదిలో వెంటనే ఈ ఐదు వస్తువులు తీసేయండి. లేదంటే భార్యాభర్తల దాంపత్య జీవితంలో అల్లకల్లోలం. బెడ్రూంలో తెలిసి తెలియక ఈ ఐదు వస్తువులు పెడితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇవి ఉంటే వెంటనే తీసేయండి. మనం తెలిసి తెలియక పడక గదిలో పలు రకాల వస్తువులను పెడుతూ ఉంటాం. అయితే కొన్నింటి వల్ల vastu దోషం కలిగే ప్రమాదం ఉండొచ్చు. దీనివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు కూడా రావచ్చు. అందువల్ల భార్యాభర్తలు బెడ్రూంలో సంతోషంగా ఉండాలంటే ఎలాంటి వస్తువులను పడక గదిలో పెట్టకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటికి సంబంధించిన చాలా vastutips ఉన్నాయి. vastu శాస్త్రంలో ఇంట్లో ఏ ఏ ఏరియాలో ఏవేవి పెట్టకూడదు, పెట్టొచ్చు వంటి అంశాలు చాలానే చెప్పారు. కొన్నింటి వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరగడమే కాకుండా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తే పరిస్థితి కూడా రావచ్చు. పడకగదికి సంబంధించిన కొన్ని నియమాలు vastu శాస్త్రంలో ఉన్నాయి. అందువల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచడానికి, మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఈ ఐదు వస్తువులను ఎప్పుడూ పడకగదిలో ఉంచకూడదు. అవేంటో చూద్దాం. ఎండిపోయిన మొక్కలను ఇంట్లో ఉంచడం శ్రేయస్కరం కాదు. అదే సమయంలో ఎండిన ముళ్ల మొక్కలను పడకగదిలో ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. చనిపోయిన వ్యక్తుల ఫోటోలు కూడా పడక గదిలో ఉండకూడదు. vastu శాస్త్రం ఇదే విషయాన్ని తెలియజేస్తోంది. చనిపోయిన వ్యక్తి ఫోటోను పడకగదిలో ఉంచడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే పరిస్థితి ఏర్పడి ప్రతికూలత కూడా పెరుగుతుంది. ఆగిపోయిన గడియారం విషయంలో కూడా అలర్ట్గానే ఉండాలి. ఆగిపోయిన గడియారాన్ని గోడలపై ఎప్పుడూ అమర్చకూడదు. ముఖ్యంగా ఉదయం నిద్రలేచిన తర్వాత ఆగిపోయిన గడియారాన్ని చూడటం కూడా అశుభమనే చెప్పుకోవాలి. అందుకే వెంటనే ఆగిపోయిన గడియారాన్ని వెంటనే తీసేయండి. చాలా మంది ప్రజలు తమ ఇంటికి అందంగా తీర్చిదిద్దుకోవడం కోసం చిత్రాలను ఉంచుతారు. అదే సమయంలో విరిగిన లేదా చిరిగిపోయిన ఛాయాచిత్రాలను ఇంట్లో పెట్టుకోకూడదు. దీంతో కుటుంబంలో కలహాలు రావచ్చు. పడకగదిలో యుద్ధ చిత్రాన్ని ఉంచడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు పెరుగుతాయి. అదే సమయంలో విచారకరమైన ముఖంతో ఉన్న చిత్రాన్ని కూడా పడకగదిలో ఉంచకూడదు. దీంతో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. సమయంలో పడకగదిని ఎల్లప్పుడూ ఉత్తరం లేదా వాయువ్య దిశలో ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.